అందరికీ నమస్కారం. నేను మీ ప్రభాంజలి. చాలా కాలం తర్వాత నా మనసుకు నచ్చిన కొన్ని మంచి మాటలను మీతో పంచుకోవాలనే ఆసక్తితో మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. ఏది ఏమైనా గాయం చేసిన గతాన్ని మర్చిపోవాలి, కానీ అది నేర్పిన పాఠాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. వెనక్కి వెళ్ళి ఆ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి మన భవిష్యత్తుని మాత్రం ఖచ్చితంగా మార్చుకోవచ్చు. ఎందుకంటే వర్తమానంలో మనకి ఒక గెలుపు కావాలి. అది ఎలా ఉండాలి అంటే గతానికి విలువ పెంచేలా, భవిష్యత్తుకు వెలుగునిచ్చేలా ఉండాలి. బురదలో ఉన్నప్పటికీ కలువలు పవిత్రమైనవే. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కల మధ్య పెరిగిన తులసి దైవస్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరినీ అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలా ఉండటమే నిజమైన వ్యక్తిత్వం. నీటిపై పడవ ఉండాలి, కానీ పడవలో నీళ్లుండకూడదు. జీవితంలో జ్ఞాపకాలు ఉండాలి, కానీ జ్ఞాపకాలే జీవితం కాకూడదు. ఎందుకంటే గతం జ్ఞాపకాల్లో మాత్రమే ఉంటుంది, కానీ భవిష్యత్తు నీ ఆలోచనల్లో ఉంటుంది. నువ్వు ఎవరినైనా నమ్మాలి అంటే వారి మాటలని కాదు, వారి చేష్టలని గమనించు. ఒక్కోసారి మాటలు మోసం చేస్తాయి, కానీ వారి చేష్టలు మాత్రం ఎప్పుడూ నిజమే చెబుతాయి. అందుకే వ్యక్తిని చూసి కాదు, వ్యక్తిత్వాన్ని చూసి దగ్గరవ్వండి. మన స్థాయిని బట్టి మనల్ని గౌరవించే వారికంటే మన మనసుని బట్టి మనల్ని ప్రేమించేవారే మనకు నిజమైన ఆప్తులు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు దేనిని అయితే ఎక్కువగా ఇష్టపడుతున్నావో అదే నిన్ను ఎక్కువగా గాయపరుస్తుంది. జీవితంలో ఏదైనా సరే నీది కాదు అని తెలిసాక ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అది వెలకట్టలేని బంధం కావచ్చు, విలువైన వస్తువు కావచ్చు. అయినా దేనికి నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బలహీనంగా ఉన్నది నీ పరిస్థితులే కానీ నువ్వు కాదు. ఒక్కటి ఆలోచించు, జీవితంలో నీకు సరైన దారిని చూపించటం కోసమే ఆ దేవుడు నీకు అంత నొప్పిని ఇస్తున్నాడేమో. కాస్త ఓపిక పట్టి చూడు. ఈ బాధ నీ జీవితానికి అంతం ఏమాత్రం కాదు, నీ గెలుపుకి ఆరంభం మాత్రమే. అయినా నేడు ఈ సమాజంలో మనసున్న మనుషులను పక్కన పెట్టి మనసే లేని డబ్బుతో కాలం గడుపుతున్న వారే ఎక్కువ.
అయినా కొన్ని పరిస్థితులు చెడ్డవే కావచ్చు, కానీ అవి మనకి మంచే చేస్తాయి. ఎవరి వ్యక్తిత్వాలు ఏమిటో స్పష్టంగా తెలియజేస్తాయి. అందుకే ఎవరి మీద ఎక్కువగా ఆశలు పెంచుకోకండి. ఎందుకంటే సమయాన్ని బట్టి వారి ఇష్టాలు మారుతుంటాయి, ఆలోచనలు మారుతుంటాయి, అలవాట్లు కూడా మారుతుంటాయి. ఎంత విచిత్రమో చూడండి. మనతో మాట్లాడాలి అనుకునే వారికి టైం దొరుకుతుంది, కానీ వద్దు అనుకునేవారికి సాకులు మాత్రమే దొరుకుతాయి. ఏది ఏమైనా ఒకసారి చేజారిన ఈ క్షణాలని, కొన్ని బంధాలని ఈ భూమిపైన ఉన్న ఏ సిరి సంపద తిరిగి ఇవ్వలేదు. కానీ ఈ జీవితంలో నీకు కలిసిన ప్రతి వ్యక్తి నీకు ఒక గురువే అవుతాడు. ఎందుకంటే మంచో చెడో వారు నీకు ఏదో ఒకటి నేర్పించే వెళ్తారు. అయినా జననం నుండి మరణం వరకు సాగే ఈ పయనంలో నిన్ను నమ్ముకున్న వారి కోసం నువ్వు బాధ్యతగా బ్రతకటంలోనే నీకు అసలైన విజయమని తెలుసుకో. అలాగే పుట్టుకతో ఏ పిల్లల్లోనూ ఎలాంటి సుగుణాలు గాని దోషాలు గాని ఉండవు. తల్లిదండ్రుల ప్రవర్తన, వారి ఆలోచనలు, నిత్యం వారు మాట్లాడే మాటలే ఆ పిల్లల సంస్కారాన్ని తీర్చిదిద్దుతాయి. ఉదాహరణకి, నిన్ను కన్నవారిని నీవు ఒంటరిగా చేసి నేడు నువ్వు కన్నవారితో సంతోషంగా ఉండాలి అనుకుంటే, రేపు నువ్వు కన్నవారు నిన్ను ఒంటరిని చేసి వారు వాళ్ళు కన్నవారితో సంతోషంగా ఉంటారు. ఇప్పటి నీ తల్లిదండ్రుల స్థానమే రేపు నీ స్థానం కాగలదని గుర్తించు. వారసులు అంటే ఆస్తులను ప్రేమించేవారు కాదు, కుటుంబ విలువలను నిలబెట్టేవారే నిజమైన వారసులు. ఏ బంధంలోనైనా ఒకరిపై మన ప్రేమను చూపించటానికి గొప్ప గొప్ప పనులు కానీ సహాయాలు కానీ ఏమీ చేయనవసరం లేదు. నీకు నేనున్నాను అనే ఒక భరోసా చాలు, ఆ బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఈ ప్రపంచంలో మనం ఎంత ధనం సంపాదించినా అది శాశ్వతం కాదు. కానీ మనం గెలిచినా ఓడినా మనల్ని విడిచి వెళ్ళని ఒక బంధం మనకు తోడై ఉంటే అంతకు మించిన సిరి సంపదలు ఈ సృష్టిలోనే ఉండవు. ఒక ఆడపిల్ల జీవితంలో ఏ తప్పు చేసినా దాని శిక్ష కొంతకాలమే ఉండవచ్చు. కానీ ఒక మూర్ఖుడిని పెళ్లి చేసుకుంటే మాత్రం జీవితాంతం ఆ శిక్ష అనుభవించాల్సిందే. అర్థం చేసుకునే తోడు ఉంటే అరణ్యంలో కూడా ఆనందంగానే ఉండవచ్చు. కానీ ఒక మనిషి మనసు ముక్కలైపోవడానికి మాత్రం పెద్ద పెద్ద గొడవలేమీ అవసరం లేదు. మన అనుకున్న వాళ్ళు ఒక్కసారి మనల్ని వేరు చేసి మాట్లాడితే చాలు, ఆ మనసు తునాతునకలైపోవడానికి. అయినా కుటుంబం అంటే రక్త సంబంధమే కానవసరం లేదు. నీకు అవసరమైన సమయంలో నీ చేయి పట్టుకొని ముందుకు నడిపించే ఎవరైనా సరే నీ కుటుంబమే కదా. ఎందుకంటే నీ వెనుకున్న జీవితం కంటే నీ ముందున్న జీవితం అత్యంత విలువైనది.
అందుకే మనం ఎప్పుడూ మనకు ఎదురవుతున్న కష్టాలను తలుచుకుంటూ బాధపడకూడదు. మనం సంతోషంగా ఉన్న క్షణాలను గుర్తు చేసుకుంటూ ప్రతి క్షణం ఆనందంగా ఉండటం అలవాటు చేసుకోవాలి. మనిషి పైకి ఎంత ప్రశాంతంగా కనపడినప్పటికీ జ్ఞాపకాలనే గులకరాళ్ళు మధ్య మధ్య మన మనసులో అలజడులను కలిగిస్తూనే ఉంటాయి. ఏది ఏమైనా ఆశపడి బాధపడటం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దాన్ని మించిన ఆనందం వేరొకటి ఉండదు. సర్వే జనా సుఖినో భవంతు. మీ ప్రభాంజలి.